ట్రంప్ సుంకాలు విధించినప్పుడు ప్రతిపక్షం గోలే. సుంకాలు విధించింది ఇక్కడ రైతులు నష్టపోతున్నారు, వ్యాపారవేత్తలు నష్టపోతున్నారు. ఆ సుంకాలు తగ్గించడానికి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఏమీ చేయకుండా గమ్మును కూర్చుంటే ఎలాగా? అవసరమైతే ట్రంప్ కాళ్ళు కూడా పట్టుకోవాలన్నారు ఈ కాంగ్రెస్ నేతలే. ఇప్పుడేమొచ్చేసి అదే ట్రంప్ డీల్ కుదుర్చుకొని ఇక్కడ అసలైనటువంటి సుంకాలు 25% నుంచి 18%, ఆ ఎక్స్ట్రా విధించినటువంటి, అంటే చమురుకున్నందుకు లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి కారణాలు ఏవైతే అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు మనం దిగుమతులు చేసుకోలేదో వాటి మీద ఉన్నటువంటి కోపంతో 25% సుంకాలు విధించాడు కదా, వాటిని తీసేగా అసలైన సుంకాల మీద ఒక 7% సుంకాలు తగ్గించి 18%కి తీసుకొస్తే ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షం ఏడుపు. ఏంట్రా ఏడుపు అంటే ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోదీ సరెండర్ అయిపోయాడు, నరేంద్ర మోదీ ఒత్తిళ్లకి లొంగిపోయాడు, ఈ విధంగా మళ్ళీ ఇలాంటి డీల్ కుదుర్చుకున్నాడు. దేనికి లొంగిపోయాడు? ఇప్పటికిప్పుడు సోమవారం సాయంత్రం కల్లా ఏంటి అంత దీనిగా డీల్ కుదిరిపోయింది, ఏం జరిగిపోయింది అన్న విధంగా రాహుల్ గాంధీ పార్లమెంట్లో అల్లరి చేస్తున్నాడు. అది ఎప్పుడు జరగాలి డీలు? పలానా ముహూర్తం ఏమైనా ఉందా? ఈ టైంకి జరిగితే అది నువ్వు నమ్మడానికి పలానా టైం అంటూ ఉందా? మరి రాహుల్ గాంధీ ఏ విధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయ్యాడో అర్థం కాలేదు. కానీ దీని గురించి పీయూష్ గోయంకల్ గారు అయితే స్పష్టంగా చెప్పేశారు, అసలు ఈ డీలు ఏ విధంగా ఎవరికీ తెలియదు. ఆ రోజు ట్రంప్ ఏ విధంగా అయితే ఎవరికీ చెప్పకుండా సుంకాలు విధించాడో అదే విధంగా ఇప్పుడు కూడా సుంకాలు తగ్గించడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అది మీరు ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి ఏమీ అవసరం లేదు. ఈరోజు యూరోపియన్ యూనియన్ భారతదేశం వచ్చాయి, అలాగే కెనడా కూడా భారతదేశం వస్తుంది, బ్రిటన్ భారతదేశం వస్తుంది, అంతేకాకుండా యుఏఈ, ఇక్కడ చైనా, మిగతా అన్ని దేశాలు కూడా భారతదేశంతో డీల్ పెట్టుకుంటున్నాయి. ఇప్పుడు అమెరికా ఒంటరవుతుంది. ఇలాంటి సమయంలో 145 కోట్ల జనాభాని వదులుకుంటే ఇక తీవ్రమైనటువంటి నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని అమెరికాకు అర్థమైంది. చైనా భారతదేశం జనాభా కలిపితే 300 కోట్లు, అంటే 300 కోట్లతో ఇప్పుడు పూర్తిగా వదులుకుంటే అమెరికాకి ఎంత నష్టం? కాబట్టి భవిష్యత్తుని ఉపయోగించి భయపడి భారతదేశంతో డీల్ కుదుర్చుకోండి అన్న విషయం ఏ ఒక్క వ్యక్తికైనా అర్థమవుతుంది. కానీ భారతదేశం బాగుపడితే అది మళ్ళీ నరేంద్ర మోదీకి పేరు వచ్చేస్తుంది కాబట్టి అది నచ్చదు మన రాహుల్ గాంధీ గారికి. అందుకే పీయూష్ గోయల్ అన్నారు, ఈ డీలు అప్పుడు ఆ రోజు మాకు తెలియదు సుంకాలు విధించినప్పుడు, దాన్ని ఎదుర్కోగలిగాం. ఇప్పుడు సుంకాలు తగ్గించారు, దాన్ని మేము ఎదుర్కోగలం. సుంకాలు తగ్గించడం వల్ల మన ప్రజలకే మంచిది, రైతులకే మంచిది, మన పెట్టుబడిదారులకి మంచిది, మన వ్యాపారవేత్తలకి మంచిది. అలా మంచిదైనప్పుడు ఆయన ఏం సంతోషపడాలి కదా. ఆ రోజు సుంకాలు పెంచినప్పుడు నువ్వు బాధపడితే ఈ రోజు తగ్గించినప్పుడు సంతోషపడాలి. మరి ఇవేం ప్రశ్నలు అని పీయూష్ గోయల్ గారు అయితే గట్టిగానే ఇచ్చారు. కానీ మరి రాహుల్ గాంధీ గారికి అంటే మామూలుగానే ఏ ప్రతిపక్ష నాయకుడైనా సరే ప్రభుత్వాన్ని విమర్శించడం అది ఒక మామూలు ఆనవాయితీ, సరే కాదనలేదు. కానీ ఒక దేశానికి ఉపయోగపడేటప్పుడు దాన్ని స్వాగతించాల్సినటువంటి సమయంలో స్వాగతించకపోతే అది రేపు ఆయనకి ఆయన పార్టీకి నష్టం. అయితే అది మనకు అదే కావాలండి, అసలు పూర్తిగా కాంగ్రెస్ లేనటువంటి దేశమే కావాలి.
ప్రతిపక్షం లేని దేశం కాదు, కాంగ్రెస్ లేని దేశం కావాలి. మళ్ళీ ఇక్కడ ప్రతిపక్షాలే ఉండకూడదు, బీజేపీని ప్రశ్నించకూడదని నేను అనట్లేదు. ప్రతిపక్షాలు ఉండాలి, కానీ కాంగ్రెస్ ఉండకూడదు. ఈ కాంగ్రెస్ అనే తల్లి పోతే ఆ పిల్ల కాకులన్నీ పోతాయి.